Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియోలో నేను మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ మార్కింగ్ అనేది చూపిస్తున్నాను. ఎంత ట్రై చేసినా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది అసలు సెట్ అవ్వట్లేదు అనుకుంటే ఈ వీడియో అనేది మీరు ఒకసారి చూడండి. సో నేను పర్ఫెక్ట్గా మార్కింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి, మనకి ఇవి టక్సెస్, మనకి ఫోర్త్ టక్స్ ఉంటాయి కదా, సో వీటికి సంబంధించిన మార్కింగ్స్ అనేవి ఎలా ఇచ్చుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపించాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది చివరి వరకు చూసి వీడియో ఎలా ఉంది, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు చెప్పండి, ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కటింగ్ అలాగే హ్యాండ్స్ కటింగ్ అనేది నేను చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో నేను ఓన్లీ మార్కింగ్స్ చూపిస్తున్నాను. సో తర్వాత నేను స్టిచ్ చేసేటప్పుడు ఇవి కటింగ్ అనేది చేస్తాను అనమాట. సో అందుకోసమే మీకు జస్ట్ మార్కింగ్స్ అనేవి మాత్రమే చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఇటువైపు బ్యాక్ పార్ట్, ఇటువైపు ఫ్రంట్ పార్ట్ మనకి హ్యాండ్స్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఈ మిడిల్ ప్లేస్ అనేది ఉంటుంది కదా, సో ఇక్కడ వచ్చేసి, సో మళ్ళీ ఇటు తిప్పి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ వేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి కదా. సో అందుకోసం నేను ఈ పేపర్ మనకి ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా ఎంత అయితే ఉందో సేమ్ అంతే నేను ఈ పేపర్ అనేది కట్ చేశాను. సో ఈ పేపర్ ఆధారంగా నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ అనేవి చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇలా, సో ఇప్పుడు ఇది మనకి ఇక్కడ ఉన్న బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో ఉన్న పేపర్ అనమాట. సో ఇప్పుడు ఈ పేపర్ని, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సో ఈ బ్యాక్ పార్ట్ని మనం ఇలా క్రాస్లో అయితే వేసుకోవాలి. సో మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకొని ఇలా క్రాస్లో అయితే ఫ్రంట్ పార్ట్ కోసం మనం వేసుకోవాలి. సో ఇక్కడ కూడా మనకి సరిపోతుందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ సో ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఈ పేపర్ ఎక్కడి వరకు అయితే మార్కింగ్ అంటే ఉందో ఎగ్జాక్ట్గా అక్కడి వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా టోటల్గా మొత్తం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ వరకే మార్కింగ్ అనేది చేశాను. సో ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి అయితే తీసుకోవాలి. సో వీడియోని గమనిస్తూ అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ హాఫ్ ఇంచు లోత్ అనేది ముందు భాగం దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అనమాట.
సో ఇలా 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, సో మనకి ఫ్రంట్ నెక్ కూడా రౌండే అనమాట. సో అందుకే నేను ఇక్కడ రౌండ్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇలా తర్వాత వచ్చేసి ఇప్పుడు కింద వైపు వచ్చేసి ఇక్కడ 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కింద వైపు నుంచి 2 ఇంచెస్ 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేస్తూ ఇలా ఒక స్ట్రేట్గా మనం లైన్ అనేది గీసుకోవాలి. సో ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇటువైపు వచ్చేసి ఇలా కొంచెం పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువ. సో ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. సో తర్వాత ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్. సో ఇలా ఒక ఎక్స్ట్రా మార్కింగ్. సో నేను చూపిస్తాను చూడండి. సో ఇలా తీసుకోవాలి. సో ఇది ఎందుకంటే మనకి ఇక్కడ మనం కుట్ట అనేది వేసినప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా తక్కువ పడుతుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో. తర్వాత వచ్చేసి ఇటు 1 ఇంచ్ అనేది ఇక్కడ టక్స్ పెట్టుకున్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గుతుంది అనమాట. సో అందుకోసం ఇక్కడ పెంచుకోవాలి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ సేప్ పట్టి కోసం, సో ఇక్కడ మన మార్కింగ్ అనేది చేసుకుంటాం కదా ఇటు సైడ్ కింద వైపున. సో ఇక్కడ కూడా ఒక కుట్టు మనకి పాదం ఇంచు అని ఉంటుంది కదా, సో అంతా ఇలా క్రాస్లో అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. సో ఇది ఎందుకంటే మనం ఇక్కడ మధ్యలో టక్స్ అనేది పెడతాం కదా, పెట్టినప్పుడు ఇది లోపలికి అనేది వెళ్తుంది, అందుకోసం ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం ఇక్కడ 13.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. సో మనం 2 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ అనేది చేసాం కదా, సో ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్ పైకి అయితే తీసుకుంటున్నాను నేను. సో ఇలా తీసుకున్న తర్వాత సో ఇలా మనం ఫస్ట్ స్ట్రైట్గా లైన్స్ అయితే తీసుకోవాలి. సో బిగినర్స్కి అర్థం అవ్వాలని చెప్పి నేను ప్రతిదీ లైన్స్ తీసుకొని తర్వాత కర్వ్స్ అనేది తీస్తున్నాను. సో ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉంటే మనం డైరెక్ట్ ఫ్రీ హ్యాండ్తో అయినా ఇలా మనం షేప్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ కటింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్ పట్టి కోసం మనం స్టిచ్చింగ్ అనేది వేస్తాం కదా, సో అందుకోసం ఇక్కడ వచ్చేసి మనకి కింద వైపు సేప్ పట్టి అతుకుతాం కదా, సో అక్కడ ఈ రెండు మార్కింగ్స్ని వదులుకొని మనకి ఇక్కడ వచ్చిన ఈ 4 ఇంచెస్ ఉంది కదా, సో దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది వేస్తే సో ఇక్కడ మధ్యలో వచ్చే టక్స్ పాయింట్ అనేది వస్తుంది అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఇటు సైడ్ మనం ఇక్కడ చంక డౌన్ అనేది తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడ ఇలా తీసుకుంటే సరిపోతుంది. సో ఈ మార్కింగ్ అనేది ఎప్పుడైనా ఇది ఇక్కడ మనం మెయిన్ డాట్ అనేది తీసుకున్న తర్వాత దాన్ని బేస్ చేసి ఇక్కడ మనం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసి మళ్ళీ తర్వాత 1.5 ఇంచు ఇలా ఇటు సైడ్ జరిపి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, సో ఇక్కడ 2.5 ఇంచ్కి అయితే నేను ఇలా మెయిన్ డాట్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇలా సో ఒకవేళ మీరు ఇక్కడ ఫోర్త్ టక్ అనేది పెట్టుకుంటే సో వీటిని బేస్ చేసుకొని ఇక్కడ కూడా ఇలా ఫోర్త్ టక్ కూడా పెట్టుకోవాలి. సో ఇది అసలు అవసరం లేదు, కాకపోతే కొంతమంది కస్టమర్స్ బ్లౌజెస్కి ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం ఒక్కొక్కసారి మార్కింగ్ మనకి ఫోర్త్ టక్ కూడా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క పర్ఫెక్ట్ మార్కింగ్ అనమాట. సో చూసారు కదా, ఎంతో ఈజీగా నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు నేను క్లియర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.